ఇవాళ మనం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నాం. జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. ఆర్థిక రాజధాని లేదా విద్యా రాజధాని, విద్యా కేంద్రం లేదా ఆక్వా కేంద్రం అని గొప్పగా ఘనంగా చెప్పుకునే మన భీమవరం ఇది. భీమవరం పట్టణంలో సుమారుగా రెండు లక్షల జనాభా ఉన్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకే కాకుండా రాష్ట్రంలో కూడా ఎంతో పేరెన్నికగా పేరెన్నిక గల పట్టణంగా భీమవరం విరాజిల్లుతోంది. ఈ పట్టణ ప్రజలకు మౌలిక సదుపాయాల్లో భాగంగా మంచినీరు ఎలా అందుతుందో అనే విషయాలపై సీనియర్ జర్నలిస్ట్ రవికుమార్ ఈరోజు గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ని మీ ముందుకి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం ఆరు గంటల ఐదు నిమిషాలు అయింది ఉదయం. మనం ఇప్పుడు బస్టాండు ఎదురుగా మౌర్య హోటల్లో స్ట్రీట్ అంటారు ఇది. ఈ వీధిలో మనం ఇవాళ ఉన్నాము. ఇదంతా మీకు మడుగులాగా కనపడుతుంది చూసారా? ఈ రోడ్డు రోడ్డు అంతా ఇంచుమించుగాను ఇక్కడ ఏదో వర్షం వచ్చిందేమో అని చెప్పి అనుకుంటారేమో. వాస్తవంగా కొత్త మనిషి వస్తే వర్షాలు రావటం వల్ల ఇదేం రోడ్డు పాడైపోయిందేమో అని అనుకుంటారు. కానే కాదు, ఇది అధికారులు పాలకులు నిర్లక్ష్యం వల్ల జరిగిన ఇష్యూ ఇది. వాస్తవంగా ఇక్కడ పంపింగ్ పైప్ లైన్ ఉంది మున్సిపాలిటీకి సంబంధించి. అది గత నాలుగు సంవత్సరాలుగా పగిలిపోయి ఇట్లా రోడ్ల మీద నీరు పారుతుంది. ఎవరైనా ప్రజలు అంటే పంపింగ్ పైప్ లైన్ అనగానే ఏదో చిన్నపాటి నీరేదో వస్తూ ఉంటుంది, దాని అంతటా అదే తగ్గుతూ ఉంటుంది అనే ఆలోచనతోటి ఉంటారు. కానీ ఇది దానికి సంబంధించిన విషయం కాదు. అంతకు మించి అంటే ఇది మెయిన్ పైప్ లైన్ అవటం వల్ల ఆ పట్టణంలో డిస్ట్రిబ్యూషన్కి, దీనికి టౌన్లో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంకులకి ఈ నీరే ఆధారం, ఈ పైప్ లైనే ఆధారం. ఇటువంటి పైప్ లైను దారగా సుమారు ప్రతిరోజు యాభై వేల ప్రతిరోజు సుమారు యాభై వేల లీటర్లు నీరు ఈ రకంగా పారుదల జరుగుతూ ఉంటుంది. నీటిపారుదల శాఖ కూడా ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చూసారా సెలయేరు సవ్వడలు ఎంత దారుణంగా ఉందో. వెలుగు కూడా పూర్తిగా రాలా, ఇంకా మబ్బులు కూడా, మబ్బులు అనే కాదు కానీ వెలుగు ఇంకా రాలేదు. అయినా కూడా మనం వీడియో తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ నీరంతా ఇలా పారుదల అయ్యి డ్రైనేజీలోకి ఎట్లా కలిసిపోతుందో చూడండి మీరు. డ్రైనేజీలో నీళ్ళు మురికిగా ఉంటాయి జనరల్గా, కానీ ఇక్కడ నీళ్లు చూస్తూ ఉంటే చాలా స్వచ్ఛంగా తెల్లగా కనపడతా ఉన్నాయి. గ్లాస్ తోటి ఆ నీళ్లు తీసుకుని తాగొచ్చేమో అనే విధంగా ఇక్కడ ఉన్నాయి. చూడండి ఆ సెలయేరు సవ్వడలు.
ఎక్కడెక్కడ పైప్ లైన్ ఉన్నాయో చూ మీకు చూపిస్తాను. పైప్ లైన్ లీకేజెస్ పగిలిపోయింది, దారుణం. పాతాళ గంగ మాదిరిగా వస్తూ ఉంది నీరు. చీకటిగా ఉండటం వల్ల మనం టూ వీలర్ లైటు మనం వేసాం తీసుకొచ్చి మీకు ఆ వీడియోలో కనపడుతుంది. ఆ ఫోకసే టూ వీలరు. ఈ వెలుగులో అన్నా కనపడుతుందనే ఉద్దేశంతో మనం ఇట్లా చేయటం జరిగింది. ఒకవైపు కేశవరావు హై స్కూలు, ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇది ప్రైమ్ ఏరియా, ఖరీదైన ఏరియా, మూవింగ్ పాపులేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇంకోవైపు చూద్దాం. ఇదొక ఇదొకటి. అక్కడ ఎక్కువగానే ఇక్కడ తక్కువగా ఉన్నట్టు మీకు ఏమైనా కనిపిస్తూ ఉంటుందా లేకపోతే అనిపిస్తూ ఉందా? చూడండి వ్యూయర్స్, ప్రజలారా, ఎంత దారి వస్తుందో. ఇక్కడ గుంట కూడా తవ్వి ఉంది. ఈ గొ ఇక్కడ మీకు ఈ వీడియోలో గొట్టం కూడా కనబడుతుంది. ఇదేంటి ఇక్కడ గొట్టం ఎందుకు ఉందని అనుకుంటున్నారా? దీనికి నాలుగు రెట్లు పెద్ద సైజు గొట్టాన్ని ఇక్కడ భూగర్భంలో అమర్చారు. ఇక్కడ నీడన్నీ స్టాగ్నెట్ అవటానికి ఒక గుంటను కూడా తవ్వారు. పైకి కనిపించకుండా కింద భూగర్భంలో రోడ్డు క్రాస్ చేశారు గొట్టాన్ని కింద అమర్చి. చూడండి, ఈ వీడియోలో మీకు కనబడుతుంది ఈ గుంట. ఇవన్నీను ఎక్కడి నుంచి ఆ నీళ్లు వెళ్తున్నాయో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చీకటిగా ఉండటం వల్ల మనకి ఇక్కడ కనిపించడం లేదు, వెలుగు రాలేదు. దాంట్లోంచే వెళ్తుంది ఆ సవ్వడలు, ఆ సౌండ్ మీకు వినపడుతుంది కదా, వాటర్ వెళ్తున్నట్టుగాను.
ఏదైనా విషయం మీద ఎవరైనా సరే కొత్తదాన్ని పరిష్కారం చేసినా, కొత్త విషయాన్ని కనిపెట్టినా వాళ్ళకి జనరల్గా వాళ్ళ టాలెంట్ని గుర్తించి డాక్టరేట్ ఇస్తూ ఉంటారు. టాలెంట్ని గుర్తించి డాక్టరేట్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతిభ. అంతకు మించి ఇంకేదన్నా ఆవిష్కరణలు జరిగితే వారికి నోబెల్ ప్రైజ్ కూడా ఇస్తూ ఉంటారు. ఇది స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తూ ఉంటారు. ప్రపంచంలో దీనికి ఎంతో విలువ, పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ ఉంటాయి. మరి మన భీమవరం మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారి టాలెంట్ని గుర్తించి మనం కూడా నోబెల్ ప్రైజ్కి మనం సిఫారసు చేద్దామా, డాక్టరేట్తో సరిపెడదామా, లేదు వీళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం ఏదన్నా చేస్తే వాళ్ళు నటనా కౌశల్యంతో అసలు కాంచనమాల, కన్నాంబ, ఎస్వి రంగారావు, సిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళు కూడా మన మన అధికారుల ముందు సరిపోరు. అంత ఇదిగా మా మాట్లాడి మెస్మరైజ్ చేసి మెస్మరైజ్ చేయగల దిట్ట. అందుకని వీరికి నంది అవార్డులు కానీ, లేదా ఫిల్మ్ఫేర్ అవార్డులు కానీ, జాతీయ అవార్డులు కానీ, లేకపోతే ఆస్కార్ అవార్డు అటువంటివి కూడా ఇవ్వటానికి మనం ప్రపోజ్ చేయొచ్చు మన దేశం తరపున. జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్న ఈ భీమవరంలో జిల్లా collector Chadalavada Nagarani, Bhimavaram municipal special officer Praveen Kumar Reddy ఇక్కడే ఉంటారు. ఈ టౌన్లోనే కాపురం ఉంటారు. వాళ్ళు అధికార దర్పాన్ని లేదా ఇటువంటివి చలాయించడానికే కానీ క్షేత్రస్థాయిలో వచ్చి పట్టణ ప్రజలకు మౌలిక సదుపాయాలైన మంచినీరు ఎలా అందుతుందో చూద్దామని కనీస స్పృహ లేకపోవటం దురదృష్టకరం. సరే, ఇంకా మన పట్టణంలో ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి లీకేజీలన్నీ చూసే ప్రయత్నం చేద్దాం. మనం ఇదే రోడ్లో స్టేట్ బ్యాంక్ ఉంది ఇక్కడ. ఆ స్టేట్ బ్యాంకు పాయింట్కి వచ్చాం. ఆ పాయింట్లో కూడా ఇది కూడా పెద్ద లీకే. పైకి కనిపించేది కొంత అయితే కింద నుంచి కూడా వాటరు డ్రైనేజీలోకి వెళ్ళిపోతున్నాయి. చూడండి మీరు ఈ వీడియోలో, ఈ కలుషిత నీరు కూడా ఈ పైప్ లైన్లోకి చేరుతుంది. రోగాలు రాక ఏమవుతుంది? ఆసుపత్రుల వాళ్ళు బాగుపడతారు, ప్రజల జేబులు గుల్లవుతాయి, ఆరోగ్యం చిత్తు అయిపోతుంది. ఎవరి వల్ల? నిర్లక్ష్యం. ఎవరి నిర్లక్ష్యం? అధికారులు. వాళ్ళు చెయ్యాలి కదా, ఎందుకు చేయరు?
కళ్ళ ముందు కఠిన నిజం, చూడలేని గుడ్డితనం. భీమవరంలో యంత్రాంగం చూడండి. గ్రౌండ్ లెవెల్ రిపోర్టు రియాలిటీ ఇంత దారుణంగా ఉంది. ఇంకో పాయింట్కి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం main road Palakollu Pamarru road, దీన్ని పీపీ రోడ్డు అంటారు. ఇది అన్నపూర్ణ థియేటర్ సెంటర్. ఇది ఇదే అన్నపూర్ణ థియేటర్ కాంప్లెక్స్. ఇది ఫ్రంట్ ఏమో షాపులు ఉన్నాయి, ఇది మూతపడింది. బ్యాక్ సైడ్ ఏమో ఆ కనిపించేది అన్నపూర్ణ థియేటర్ సెంటర్ అనమాట. ఇది ఇది మోస్ట్ ఇంపార్టెంట్ సెంటర్. ఇది ఇది కూడా ఇక్కడ చక్కగా నీట్గా ఉన్నట్టు కనపడుతుంది కదా రోడ్డు కానీ ఇదే ఇదంతాను. అక్కడేవో నాలుగు రాళ్ళుగా ఉన్నట్టు కనపడుతున్నాయి. ఈ రాళ్ళు వెనకాల మర్మం ఏంటో మీరు చూద్దురు, కంటితో చూడండి మీరు కూడాను. అది ఏం జరుగుతుంది? ఓయ్ అద్భుతం, నటనా కౌశల్యం. ఇది పాతాళగంగ పైకి వచ్చినట్టుగా కనపడుతుంది కదా, కానే కాదు, మున్సిపాలిటీ పంపింగ్ పంపింగ్ లైన్ పగిలిపోయింది. డైరెక్ట్గా దీనికోసం మన ఇంజనీరింగ్ అధికారులు ఎవరైతే క్షేత్రస్థాయిలో వాటర్ సప్లైని పర్యవేక్షిస్తారో వాళ్ళు ఇది ఏర్పాటు చేశారు. ఎంత దారగా వెళ్ళిపోతుందో చూడండి వాటర్ ప్రతిరోజు ఇలా తీసుకొచ్చి ఇది ఇది పైకి కనిపించకుండా డ్రైనేజీలోకి పెట్టే ఏర్పాటు చేశారు. మరి వీళ్ళకి ఆస్కార్ అవార్డు లేకపోతే అంతకన్నా పెద్దది నోబెల్ ప్రైజు ఇటువంటి మనం ఇవ్వాలి. ఇటువంటి వాళ్ళని మన టాలెంట్ని, వీళ్ళ టాలెంట్ని మనం గుర్తించి ప్రోత్సహించాలి. చూసారా ప్రజలారా, తన్నుకొస్తుంది వాటరు, అంత దారుణం. దీని నుంచి మరికొంత దూరం ముందుకెళ్దాం అంటే ఒక పది గజాలు ఉంది ఇక్కడ. ఈ వీడియోలో మీరు చూద్దురు. ఇక్కడ ఏదో చిన్న డ్రైన్ కింద కనపడతా ఉంది. సేమ్ ఇక్కడ కూడా అదే, ఇక్కడ కూడా అదే సమస్య. దీన్ని కూడా డ్రైనేజీలో కలిపేశారు వాటర్. దీని కింద నుంచి పైప్ లైన్ పెట్టి పైకి కనిపించకుండా చెక్కలను అడ్డం పెట్టారు. ఇంకో పాయింట్కి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం వన్ టౌన్ పరిధిలోని ముస్లిం కమ్యూనిటీ హాల్ ఉంది. మీకు ఆ వీడియోలో చూడండి చక్కగా Muslim community hall area centre అంటారు ఇది.
ఈ రోడ్డు ఇటు నుంచి ఈ రోడ్డు ఇటు భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళే రోడ్డు, అంటే అటు నరసాపురం రోడ్డుకి ఇటు పాలకొల్లు పామర్రు రోడ్డు కంటే బిఎన్ రోడ్డు పీపీ రోడ్డుకి ఇదొక కంజంక్షన్, అంటే కలిపే లింక్ రోడ్డు లాంటిది. డే టైము చాలా పాపులేషన్ ఉంటుంది ఇక్కడ, ట్రాఫిక్ జామ్ అయ్యేంత పరిస్థితి ఉంటుంది. విశాలంగా రోడ్డు కూడా ఉండదు, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానని అనుకుంటున్నారా? చూడండి, అద్భుతం. ఇక్కడ కూడా ఈ పైప్ లైన్ ఇక్కడ ఈ దీంట్లో పగిలిపోయి దీని నుంచే వాటర్ వస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. ఇప్పుడు మనం బుధవారం మార్కెట్ ఏరియాలో ఉన్నాం. మీరు ఆ చిత్రంలో ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కనపడుతుంది. ఎస్ఆర్ వన్ అంటారు దీన్ని. ఇది ఇక్కడ పోలీస్ పాయింట్ ఇదన్నమాట. ఇది ఇటు సాయిబాబా గుడి రోడ్డు, ఇది ఇదేమో మున్సిపల్ కాంప్లెక్స్. ఇది ఇంత ఖరీదైన ఏరియా. ఈ ఏరియాలో మీరు చూశారు కదా, చక్కగా మడుగుల్లా ఉన్నాయి. ఇది కూడా పైప్ లైన్ పగిలిపోతుంది, పగిలిపోయింది సంవత్సరాల తరబడి ఇదే పరిస్థితి ఇక్కడ. ఈ రోడ్డు మీద నుంచే జిల్లా కలెక్టర్ గారు వెళ్తూ ఉంటారు. చదలవాడ నాగరాణి గారు వారి పేరు, స్పెషల్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇటువైపే ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళు చూసినా కూడా ఆ నాకెందుకులే అని చెప్పి వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇటువంటి అద్భుతమైన ఆఫీసర్లు మనకు కాకపోతే ఇంకెవరికైనా దొరుకుతారా? చాలా అద్భుతం కదా. భీమవరంలో చెప్పుకుంటూ పోతే కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, అట్లాగే భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు, వారికి పిఎస్సి చైర్మన్ కూడా, పిఎస్సి చైర్మన్ అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి కూడా వారికి ఈ మధ్యకాలంలో రావటం జరిగింది. అవన్నీ చెప్పుకోవటానికి వినటానికి మాత్రమే బాగుంటాయి. అట్లాగే పాకా వెంకట సత్యనారాయణ గారు, వారికి కూడా గత సంవత్సరం రాజ్యసభ సభ్యత్వం కూడా వచ్చింది. ఆ రాజ్యసభ సభ్యత్వ సభ్యత్వం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బ్రాకెట్లో రాజ్యసభ. శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారు వారు కూడా ఉన్నారు. ఇంత పెద్ద పెద్ద వ్యక్తులు పేపర్ మీద రాస్తూ ఉంటే వీళ్ళ పేర్లు కానీ వీళ్ళ యాక్టివిటీస్ కానీ చూస్తూ ఉంటే పెద్ద పులి కూడా సరిపోదేమో, భయంతో పారిపోతుంది. అంత పేరున్న మనుషులు చిన్న లీక్ని అని వీళ్ళు వదిలేస్తున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు? ఎలక్షన్లప్పుడైనా ప్రజలు కనిపించేది, ఆ తర్వాత ప్రజలంటే లోకువా, ఎవరో అడగరు అనుకుంటున్నారా? ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటున్నారా మీరు? ఏం ప్రజల తరపున బరాబర్ ప్రశ్నిస్తాం.
ఒక్క సమీక్ష సమావేశాన్ని ఎందుకు పెట్టలేకపోతున్నారు మీరు? కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి ఎంతకాలం అయింది? సుమారుగా రెండు సంవత్సరాలు కాదు కానీ దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాల కాలపరిమితి అవుతూ ఉంది. యాక్షన్ టేకెన్ రిపోర్టు మీరు అడగాలి కదా, రివ్యూ మీటింగ్లు మీరు కండక్ట్ చేయాలి కదా. అన్ని అధికారుల మీద వదిలేస్తే ఎవరైతే బాధ్యతగా ఉండాలో, ఎవరైతే పర్యవేక్షించాలో పర్యవేక్షకుడే ఇక్కడ దొంగగా మారిపోయాడు. ఇటువంటి పదాలు ఉపయోగించడం సభ్యత సంస్కారం కాదనే విషయం మాకు తెలుసు. అయినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వీటిని వినియోగించాల్సి వస్తుంది. మీ పనితీరు అంతకన్నా దారుణంగా ఉంది. మురికి నీరా ఈ ప్రజలకు ఇచ్చేది. ఇప్పుడు మనం సర్వీస్ రిజర్వాయర్ వన్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓవర్ హెడ్ ట్యాంక్ ఇక్కడ కూడా ఈ లోపల కూడా కొన్ని లీకేజీలు ఉన్నాయి మెయిన్ పంపింగ్ లైన్కి సంబంధించి. అది కూడా ఆ పనితీరు ఎలా ఉందో ఆ విధానం ఏంటో చూద్దాం. ఈ బోర్డులో కనబడుతూ ఉంది భీమవరం పురపాలక సంఘం మంచినీటి సరఫరా రిజర్వాయర్ వన్ అనేది ఉంది. ఈ గే ఈ గేటు పక్కన ఎవరో నిమ్మకాయలు అమ్ముతున్నారు. ఎందుకంటే ఈయనకి మంచి చెట్లు ఏమన్నా తెలుసో లేదో కనుక్కుందాం, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్దాం. మీరు మరి ఎంతకాలం నుంచి నిమ్మకాయ వ్యాపారం చేస్తున్నారో తెలియదు కానీ ఈయన మంచి చెట్లు ఏంటో అడిగి చూద్దాం. మీ పేరు?
పేరు రాఘవ్.
రాఘవులు గారు. ఏంటి సార్ ఇక్కడ ఈ పరిస్థితి చెప్పండి. ఇక్కడ ఎంతకాలం ఏమైనా లీకేజీలు ఏమైనా ఉన్నాయంటారా?
లోన కూడా ఉందండి లీకేజ్ లోపల పెద్దది ఉంది లోపల లోపల మూలకు ఉందండి.
లోపల ఉందా? ఆ మూ ఆ మూల ఉందా? అదొకటేనా ఇంకేమైనా ఉన్నాయా టౌన్లోను?
టౌన్లో టౌన్లో బోల్డ్ ఉన్నాయండి. చుట్టుపక్కల మొత్తం కాలిపోతున్నాయి ఎక్కడెక్కడ మొత్తం.
ఎక్కడికెక్కడ?
వన్ బై కాడ ఒకటి, మన బిఎస్ఎం టర్నింగ్లో రోడ్డు కింద నుంచి వచ్చేస్తాయి. మోరీ ఒకటి సందు, డిపో కాడ ఉంది ఆర్టీపీ మన ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ దగ్గర, డిపో దగ్గర ఆంధ్ర బ్యాంక్ దగ్గర
సరే, ఇన్ని సమస్యలు మీరు చెప్తున్నారు కదా, మరి ఎప్పుడైనా అధికారుల దృష్టికి ఎప్పుడన్నా తీసుకెళ్లారా?
చెప్పాను రెడ్డి గారికి, రెడ్డి గారికి రెడ్డి గారు లోపల ఆఫీసర్ అండి, శానిటర్
ఎవరికి చెప్పారు? రెడ్డి గారు అంటే ఎవరు? మరి వాళ్ళు ఏమన్నా పరిష్కారానికి చర్యలు ఏమన్నా తీసుకున్నారంటారా?
చేస్తా ఉన్నారండి.
ఎంతకాలం అయింది ఛానల్ అంటే?
ఛానల్ కంప్లైంట్ కూడా ఇచ్చారు, రెండు కంప్లైంట్లు రాసాం కూడా పుస్తకంలో.
మరి ఈ లీకేజీల వల్ల ప్రజలకి ఏమన్నా ఇబ్బంది ఉంద ఉందంటారా లేదా?
నీళ్ళు లాసే కదా, నీళ్ళు వేస్ట్గా పోతాయి కదా.
ఓకే, ఇక్కడ ఇది మన గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో జరుగుతున్న విషయాలు. ఈయన పెద్ద ఆయన కూడా మనకు చెప్పడం జరిగింది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ సర్వీస్ రిజర్వాయర్ వన్ లోపలికి మనం లోపలికి వచ్చాం. ఇక్కడ ఏదో గొట్టంలోంచి నీరు వస్తూ ఉన్నట్టుగా కనపడుతుంది. వస్తాను కనపడదు ఏంటి? నిజమే, నీరు వస్తుంది దీంట్లోంచి. చక్కగా పారుదల అవుతుంది. ఏదో పంటకాలంలా ఉంది. రైతులకి వ్యవసాయం చేసుకోవడానికో లేకపోతే ఇంకో అవసరాలకు నీరు ఇస్తున్నట్టుగా ఉంది. ఇది మున్సిపాలిటీ డిపార్ట్మెంటా లేక నీటిపారుదల శాఖ? ప్రజలారా, మీరు ఇవన్నీ చూడండి, మీరు చక్కగా కామెంట్ చేయండి. వీరికి, ఈ అధికారులకి ఎవరైతే క్షేత్రస్థాయిలో ఉన్నారో లేదా ఎగ్జిక్యూషన్ చేసే అధికారులు, ఏఈ ఏం చేస్తున్నారో, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏం చేస్తున్నారో, ఆ పైన ఉన్నారు కదా deputy executive engineer, municipal commissioner, special officer Praveen Kumar Reddy గారు, వీళ్ళంతా ఉన్నారు కదా. వాళ్ళకి ఖచ్చితంగా అవార్డు అయితే ఇవ్వాలి. నీరు పైకి కనిపించకుండా భూగర్భం నుంచి గొట్టాలు పెట్టి గొట్టాలు వేసి డ్రైనేజీలో ఎలా కలపాలి అనే దాని మీద వీళ్ళు పిహెచ్డి స్థాయి దాటిపోయి కొత్త ఆవిష్కరణలు అంటే టాలెంట్, వీళ్ళ ప్రతిభని మనం గుర్తించాలి. ఖచ్చితంగా వీళ్ళకి నోబెల్ ప్రైజ్ లాంటిదో లేకపోతే వీళ్ళు చెప్పే గారడీ మాటలు మనం విని మనల్ని మనమే మైమర్చిపోయి మర్చిపోయి మైమర్చిపోయి తప్పట్లు కొట్టి ఈల వేసి వాళ్ళ భుజం తట్టి అభినందిస్తాం కదా. అటువంటి పరిస్థితి వీళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకని వీళ్ళ నటనకు సంబంధించి సినిమాలకు ఇచ్చే అవార్డులు కూడా వీళ్ళకి ఇవ్వాలి. దీని మీద మీరు ప్రజలారా ఏం కామెంట్ చేస్తారో మీరు చెయ్యండి. ఎవరికి ఎటువంటి అవార్డులు ఇవ్వాలి అనే విషయాన్ని మీరు చెప్పండి కామెంట్ల రూపంలో. ఇక్కడ కూడా ఇది మడుగ్గా కనపడుతుంది కదా, ఇది కూడా పంపింగ్ పైప్ లైన్. ఇది పగిలిపోయి ఈ నీరంతా పైకి వచ్చి ఇలా జరుగుతూ ఉంది. ఇది లోపల కదా, సా సాధారణ ప్రజలకు కనిపించే అవకాశం ఉండదు. లోపలికి ఎవరిని రానివ్వరు. మనం ధైర్యం చేసి లోపలికి రావటం జరిగింది. చూడండి డ్రైనేజీలు ఎక్కడ కలుస్తుందో మేము మీకు చూపిస్తాను. చూసారా నీటి నీటి సవ్వడలు అలా సంవత్సరాల తరబడి, ఎన్నో సంవత్సరాలు ఇక్కడ ఇలా జరుగుతుంది.
ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్న స్టాఫ్ కూడా ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి ఇక్కడికే పనిచేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. పది సంవత్సరాలకి పైగా పనిచేసేవాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. ఒకవేళ ట్రాన్స్ఫర్ అయినా కూడా మళ్ళీ ఆ రికమెండేషన్ ఈ రికమెండేషన్ అని చెప్పి మళ్ళీ గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ వచ్చేసి ఇక్కడే పనిచేసేవాళ్ళు ఉన్నారు. డిప్యుటేషన్ మీద అయినా కానీ ఇంకో రకంగా ఏమైనా సరే భీమవరం మున్సిపాలిటీని వదలకుండా గబ్బిలాలాగా పట్టుకు పీడించేస్తున్నారు. మరి వీరికి మనం ఖచ్చితంగా ఒక అవార్డు ఇవ్వాలి. లేదా మన ప్రకాశం చౌకు ఆ ఏరియాలో అంటే ప్రైమ్ ఏరియా సెంటర్ ఒక పౌర సన్మానం అయినా చేయాలి. దండ వేయాలి, శాలువా కప్పాలి, బొకే ఇవ్వాలి. అదేదో అంటారు కదా జ్ఞాపకార్థం, షీల్డ్, ఒక పెద్ద షీల్డ్ ఇచ్చి వీళ్ళని గౌరవించి అన్ని పేపర్లో కూడా, వాళ్ళ పేపర్లో రాస్తే రాశారు లేకపోతే లేదు, కానీ సోషల్ మీడియాలో వీళ్ళని విస్తృతమైన కవరేజ్ ఇచ్చి వీళ్ళని మనం గౌరవించుకుందామా వద్దా? మీరు కామెంట్ల రూపంలో చెప్పండి ప్రజలారా.